ఓం శ్రీమాత్రే నమః. saundaryalahari 15వ శ్లోకం. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాం ఫణతయః. ప్రతిపదార్థము: శరజ్యోత్స్నా శుద్ధాం శరత్కాలమున వెన్నెల వలె శుద్ధమైనది, శశియుత జటాజూట మకుటాం లేత జాబిల్లితో కూడిన జడముడి ఉన్న కిరీటము కలది. ఇక్కడ లేత జాబిల్లి అంటే సన్నని చంద్రరేఖ అని అర్థం. వరత్రాసత్రాణ కోరిన వరములను ప్రసాదించుటకు వరముద్రను, భయము నుండి రక్షించుటకు అభయముద్రను ధరించి ఉన్నది. స్ఫటిక ఘటికా పుస్తకకరాం స్ఫటికమణులతో గుర్చబడిన అక్షమాలను విద్యారూపమైన పుస్తకమును చేతుల యందు ధరించి ఉన్న త్వాం నీకు సకృన్ ఒక్కసారైనా నత్వా నమస్కరించిన సతాం సత్కవులకు మధుక్షీరద్రాక్ష మధురిమధురీణాః పూతేనే. ఇక్కడ తేనె అనకుండా పూతేని అని ఎందుకన్నారంటే మామూలుగా తేనె పువ్వుల నుంచే కదా వస్తుంది, కానీ ఇప్పుడు తేనెను పండిస్తున్నారు కదా. పువ్వు తేనె ఎలా ఉంటుంది? చాలా మధురంగా ఉంటుంది, స్వచ్ఛంగా కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ పూతేనె అని చెప్పారు. అలాగే ఆవు పాలు, ద్రాక్ష ఫలములు అనువాని మాధుర్యమును వహించుచున్నట్టివి అయిన ఫణతయ మధురమైన వాక్కులు కథమివ ఎట్లు సన్నిదధతే ప్రాప్తించకుండా ఉండును. తాత్పర్యము: తల్లి, శరత్కాలమునందలి వెన్నెలను పోలిన శుద్ధమైన శరీరము కలదానవు, పిల్ల జాబిల్లితో కూడిన జడముడియున్న కిరీటము గలదానవు, సకలాభీష్టములను తీర్చు వరముద్రను, భయమును పోగొట్టు అభయముద్రను ధరించి ఉన్నదానవు, స్ఫటికమణులతో గుచ్చిన అక్షమాలను, విద్యారూపమైన పుస్తకమును హస్తములయందు ధరించిన దానవు అగు నిన్ను గురించి, అంటే నీకు ఒక్క పర్యాయమైన నమస్కరించిన సజ్జనులకు తేనెతో, ఆవు పాలతో, ద్రాక్ష ఫలములతో సాటివచ్చు మాధుర్యవంతమైన వాగ్వైఖరులు అనగా మధురమైన వాక్కులు ఎట్లు ప్రాప్తించకుండా ఉండును? శంకరాచార్యులు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ సరస్వతీదేవి రూపమును, స్వరూపాన్ని సూచిస్తున్నారన్నమాట. ఈమె క్రియాశక్తి స్వరూపిణి. ఈమె మూల బీజం ఐం. దీనినే వాగ్బీజం అని కూడా అంటారు. ఈ ఐం అనే వాగ్బీజాన్ని స్మరణ చేసి కాళిదాసు మహాకవి అయ్యాడని మనకి దేవి భాగవతంలో వస్తుంది. అమ్మవారు శరత్కాలమున ఉన్న వెన్నెలతో పోల్చారు ఇక్కడ. శరత్కాలము వెన్నెల ఎలా ఉంటుందండి? ఆకాశంలో మబ్బులుండవు, ఆకాశమంతా కూడా చాలా నిర్మలంగా, చాలా ప్రశాంతంగా, చాలా బాగుంటుంది కదా. అదేవిధంగా అమ్మవారు కూడా శుద్ధమైన జ్ఞానస్వరూపం కాబట్టి నిర్మలమైన, శుద్ధమైన, కోమలమైన, కాంతివంతమైన దేహంతో ప్రకాశిస్తూ ఉన్న తల్లి అని అర్థం. అలాగే వర అభయ ముద్రలు ధరించి ఉన్నది. వరముద్ర అంటే ఏమిటి? ఎప్పుడైతే భక్తులు శరణాగతి పొంది అనన్య భక్తితో సేవిస్తారో అప్పుడు వారి కష్టములన్నింటినీ పారద్రోలి అభీష్టములన్నింటినీ అనుగ్రహించడానికే నేను ఉన్నాను, మిమ్మల్ని అనుగ్రహించడం కొరకే నేనున్నాను, అదియే నా పని, కాబట్టి మీ సర్వ కోరికలు తీర్చడమే నా పని అన్ని అమ్మ చెప్తుందట. అదేవిధంగా భయమును పోగొట్టడానికి అభయముద్ర. మనకి చాలా భయాలు ఉంటాయి కదా. భోగే రోగ భయం, కులే చ్యుతి భయం, విత్తే నృపాలాద్భయం, చాలా భయాలు చెప్పారు భర్తృహరి సుభాషితంలో. ఆ భయాలన్నింటినీ పోగొట్టి అభయాన్ని ప్రసాదించేటువంటి తల్లి. ఈ ప్రపంచంలో మనం దేని మీద ఆధారపడిన భయం అనేది తప్పకుండా ఉంటుందండి. ఎప్పుడైతే ఈ ప్రపంచాన్ని మనం పట్టుకోవడం మానేస్తామో, కోరుకోవడం మానేస్తామో, అప్పుడు అన్ని భయాలు పోతాయి. ఆ పట్టుకోకుండా ఉండగలిగే శక్తియే అమ్మ కదా. కాబట్టి అన్ని భయాల్ని దూరం చేస్తుందట. అలాగే కుడి చేతిలో స్ఫటిక మాలను పట్టుకొని ఉంటుంది. దీని అర్థం ఏంటంటే, మానవులు చేసే సర్వ తపస్సులు, చాలా రకాల తపస్సులు ఉన్నాయి కదా. కటిక నేల మీద పడుకోవడం తపస్సే, చల్లనీళ్ళతో స్నానం చేయడం ఒక తపస్సు, అలాగే ఎన్నో రాజసిక, తామసిక, సాత్విక తపస్సులు, ఎన్నో రకాల తపస్సులు ఉన్నాయి కదా. అన్ని తపస్సులకి ఫలసిద్ధిని ఇచ్చేటువంటి తల్లి అమ్మ. అలాగే సకల విద్యాస్వరూపిణి, సకల విద్యలను అనుగ్రహించేటువంటి స్వరూపం చెప్పారు. ఒక్క మాటలో చెప్పాలంటే చతుర్విధ పురుషార్థాలను ప్రసాదించేటువంటి తల్లి అయినటువంటి నీకు ఒక్కసారి నమస్కరించినటువంటి సజ్జనులకు తేనె, ఆవు పాలు, ద్రాక్ష ఫలములతో సాటివచ్చు మధురమైన వాక్కులు ఎట్లా ప్రాప్తించకుండా ఉంటాయి అని శంకరాచార్యులు అడుగుతున్నారు. ఇక్కడ మధురమైన వాక్కులు అంటే ఏంటండి? మామూలు అర్థంలో తీయని మాటలు. మనం మాట్లాడుతున్నప్పుడు చాలా మధురంగా హృదయానికి ఆహ్లాదాన్ని కలిగించేవిగా ఉండాలట. అంటే వాళ్ళు మనతో మళ్ళీ ఎప్పుడు మాట్లాడతారు, లేదా మనం మళ్ళీ వాళ్ళతో ఎప్పుడు మాట్లాడతాము అని అనిపించేంతగా వాళ్ళ అంత మధురంగా మాటలు ఉండాలని చెప్తున్నారు. అయితే కేవలం మధురమే కాదు, సత్యం ప్రియం హితం అని చెప్పింది ఉపనిషత్తు. నువ్వు మధురంగా మాట్లాడాలి, ఆ మాటల వెనకాల సత్యం ఉండాలి, ఆ మాటలు ఎదుటి వాళ్ళకి శ్రేయస్సును కలిగించేవిగా ఉండాలి. మామూలుగా తీయగా మాట్లాడే మాటలన్నీ కూడా సత్యం అయ్యి ఉండవు, శ్రేయస్సును కూడా కలిగించేవి అయ్యి ఉండవు కదా. సత్యవాది లోక విరోధి.
సత్యం మాట్లాడేవాడు ప్రతి ఒక్కరికి శత్రువుగానే ఉంటాడు. అయినా పర్వాలేదు, సత్యమేవ జయతే. ఎప్పుడైనా సత్యమే గెలుస్తుంది కదా. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే సత్యం మాట్లాడాలి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి, అది కూడా ప్రియంగా మాట్లాడాలి. నేను సత్యం చెప్తున్నాను, నీ శ్రేయస్సు కోరి చెప్తున్నానని చెప్పి కఠినంగా మాట్లాడకుండా సత్యం ప్రియంగా మాట్లాడాలి అని చెప్పారు. కాబట్టి సత్యం, ప్రియం, హితం ఈ మూడు కూడినప్పుడే మధురమైన వాక్కులు అవుతాయి. లేకపోతే తీయగా మాట్లాడే మాటలన్నీ కూడా మోసపూరితాలే అయి ఉంటాయండి. కాబట్టి ఈ సత్యం, ప్రియం, హితం ఈ మూడింటితో కూడినటువంటి మధురమైన వాక్కులు అమ్మవారి అనుగ్రహం ఉన్న వాళ్ళకి రాకుండా ఎలా ఉంటాయి అని చెప్తున్నారు. హరి ఓం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. అమ్మవారి మీద అనన్య భక్తిని పెంచుకునే విధంగా అందరికీ షేర్ చేసి తోడ్పడండి. హరి ఓం.